అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా యాభై ఏళ్ల తరువాత ఇంతటి అదృష్టం కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. మరింతకు కుంభరాశి వారికి యాభై ఏళ్ల తరువాత రాబోతున్న ఆ అదృష్టమేంటి, మరి వారికి ఏం జరగబోతోంది, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి రాశిచక్రంలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ఈ కుంభరాశి జాతకులు చాలా వరకు కూడా అదృష్టవంతులనే చెప్పాలి. మరి ఈ కుంభరాశి వారికి యాభై ఏళ్ల తర్వాత వచ్చేటటువంటి ఆ అదృష్టం అనేది ఎలా ఉండబోతోంది? అసలు వీరికి యాభై ఏళ్ల తర్వాత అదృష్టం రావడం ఏంటి? మరి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకున్న తర్వాత, ప్రస్తుతం కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకున్న తర్వాత యాభై ఏళ్ల తర్వాత వారికి రాబోతున్న ఆ అదృష్టం ఏంటో మనం చూసేద్దాం. కుంభరాశి వారికి నాలుగవ మరియు తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున ఏడవ ఇల్లైన సింహరాశి నుంచి ఎనిమిదవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, ఆర్థిక వ్యవహారాలు మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. మరి ఈ శుక్రుని యొక్క సంచారం అనేది కుంభరాశి వారికి ఊహించని అదృష్టాన్ని తీసుకురాబోతోంది. యాభై ఏళ్ల తరువాత కుంభరాశి వారు ఊహించనటువంటి అదృష్టం వీరి సొంతం చేసుకోబోతున్నారు. ఈ కుంభరాశి జాతకులు ఎంత కష్టపడినా కూడా మేము సంపాదించిన డబ్బుని మేము ఆస్వాదించలేకపోతున్నాము, మేము సంపాదిస్తున్న డబ్బు ఏదైతే ఉందో అది మా చేతికి రావడం లేదు, మేము ఎంతో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అని చెప్పి బాధపడుతున్నటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టం అనేది వీరి తలుపు తట్టబోతోందని చెప్పవచ్చు. యాభై ఏళ్ల తరువాత వీరి యొక్క లైఫ్ లో ఈ అదృష్టం అనేది మళ్లీ పొందుతారు. అప్పటి వరకు ఈ అదృష్టం రాదు. కాబట్టి యాభై ఏళ్ల ముందు పొందిన అదృష్టాన్ని మళ్లీ ఇప్పుడు కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు పొందబోతున్నారన్నమాట. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి గ్రహగతులు మరియు గ్రహాలలో వచ్చిన మార్పులు సానుకూలమైనటువంటి పరిస్థితుల్ని ఏర్పరుస్తూ ఉండడం వల్ల ఈ యొక్క అదృష్టం అనేది వీరి సొంతం కాబోతోంది. కుంభరాశి జాతకులు ఎవరైతే పెళ్లి చేసుకుని కొత్తగా జీవితాన్ని ప్రారంభించిన వారు ఉన్నారో అలాంటి వారికి వారి యొక్క లైఫ్ లో సెటిల్ అవ్వాలి, కెరియర్ మంచిగా ప్లాన్ చేసుకోవాలి, ఇక పుట్టే పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వాలి, ఇలా ఎన్నో రకాల కోరికలు ఆశలు ఉంటాయి. వాటిని నెరవేర్చుకునే దిశగా వారి యొక్క అడుగులు కూడా వేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో భార్య భర్త ఇద్దరూ పనిచేస్తేనే వారికి కావలసిన ప్రతిదీ కూడా అమరుతుంది. వారికి వారి యొక్క భవిష్యత్తుకి కావలసిన ప్రతి దాన్ని కూడా వారు పొందగలుగుతున్నారు, సొంతం చేసుకోగలుగుతున్నారు. మరి అలాంటి ప్లానింగ్స్ చేస్తున్నటువంటి కొత్తగా పెళ్లైనటువంటి కుంభరాశి వారికి ఒక సూచన, సలహా ఇవ్వబడుతోంది. యాభై ఏళ్ల తరువాత కుంభరాశి వారికి వస్తున్న ఈ అదృష్టం ఇప్పుడు మీరు మీ సొంతం చేసుకోవచ్చు. ఈ అదృష్టం అనేది మీకు ఆర్థికపరమైన పరిపుష్టిని, ఆర్థికపరమైన అభివృద్ధిని ఇవ్వబోతోంది. కాబట్టి మీ కెరియర్స్ ని చాలా చక్కగా ప్లాన్ చేసుకోగలిగారు అంటే అంటే ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి కెరియర్ ప్లానింగ్ చేసుకున్నారంటే ఇక మీకు తిరుగుండదు. మీ భవిష్యత్ తరాలకి మీరు కావలసిన సంపదని ఇవ్వగలుగుతారు. వారికి కావలసినటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు అమర్చగలుగుతారు.
అంతటి అదృష్టం మీరు పొందుతారు. కాబట్టి మీ కెరియర్ ని ఇప్పుడు ప్లాన్ చేసుకునేది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అంతేకాకుండా కొత్త ఉద్యోగాల్లోకి వెళ్ళాలి అనుకునేవారు, ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్ పొందాలి అనుకునేవారు ఒక చిన్న పని చేస్తే చాలు, మీ యొక్క జీవితం చాలా చక్కగా ముందుకు వెళ్తుంది. అంతేకాదు మీ ప్రేమ అనేది రోజు రోజుకి పెరుగుతుంది, మీ మధ్య బంధం బలపడుతుంది. కుంభరాశిలో కొత్తగా పెళ్ళైనటువంటి జంట ఎవరైతే ఉంటారో వారు మీ యొక్క కెరియర్ ప్లాన్ చేసుకోవడంతో పాటు మీ లైఫ్ బాగుండాలి అనుకుంటే చేయవలసింది ఒకటే. ప్రతి శుక్రవారం రోజున రాత్రి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో మీ యొక్క సింహద్వారానికి కుడి ఎడమ వైపు, అంటే సింహద్వారానికి రెండు వైపులా రావి ఆకులలో నేతి దీపాన్ని వెలిగించండి. రావి ఆకుని తీసుకోండి. తొడిమ మనకు భగవంతుని వైపు ఉండేటట్టుగా, అదే విధంగా తొడిమ భగవంతుని వైపుకి ఉండేటట్టుగా, అంటే ఇంట్లోకి చూసేటట్టుగా ఆకు మొదలు ఏదైతే ఉంటుందో, కొన ఏదైతే ఉంటుందో అది గుమ్మం వైపు చూసేటట్టుగా, అంటే బయట ద్వారగుమ్మం వైపు చూసేటట్టుగా పెట్టి దానిపైన రెండు ప్రమిదల్ని తీసుకోండి. రెండు ప్రమిదల్ని చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకోండి. ఒక ప్రమిదలో మరొక ప్రమిదను పెట్టి అందులో చక్కగా ఆవు నేతిని పొయ్యండి. రెండు వైపులా అంటే గుమ్మానికి రెండు వైపులా కూడా ఈ యొక్క దీపాన్ని వెలిగించుకోవాలి. అలా వెలిగించుకున్నటువంటి వెలిగించుకోవాలి కాబట్టి మనం నేతి దీపాన్నే వెలిగించుకోవాలి. ఆవు నెయ్యిని ప్రిఫర్ చేస్తే చాలా మంచిది. కాబట్టి రెండు దీపపు కుందల్లోనూ ఆవు నేతిని నింపి రెండు ఒత్తులని ఒక ఒత్తిగా చేసి ఏకహారతి ఒత్తిని, అంటే ఒకే ఒత్తితోటి దీపాన్ని వెలిగించండి. కొన్ని కొన్ని సందర్భాలలో మూడు ఒత్తుల దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. కానీ భార్యాభర్తలు తమ యొక్క బంధాన్ని బలపరుచుకోవటానికి, వారి యొక్క లైఫ్ ని, కెరియర్ ని మంచిగా డిజైన్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ఈ యొక్క పని ఖచ్చితంగా రెండే ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిగా తయారు చేసి దాన్ని ఈ నేతి దీపంలో వేసి చక్కగా మీరు ఒక అగరబత్తితో కానీ లేదా కర్పూరం బిళ్ళతో కానీ వెలిగించండి. అగ్గిపుల్లతో అస్సలు వెలిగించకండి. ఇలా వెలిగించిన తర్వాత గడపకి దండం పెట్టుకుని ఆ తర్వాత లక్ష్మీదేవికి మీరు పూజ చేసుకోండి. ఇలా చేయటం వల్ల, అది కూడా ప్రతి శుక్రవారం రోజున ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం కొత్తగా ప్రారంభిస్తున్నారు కాబట్టి మీ యొక్క లైఫ్ అనేది ఎక్కడా కూడా వెనుదిరిగి చూసుకోవాల్సిన పరిస్థితులు ఉండవు. యాభై ఏళ్ల తరువాత వస్తున్న ఈ అదృష్టాన్ని మీరు సొంతం చేసుకుంటే మరో యాభై ఏళ్ల తరువాత మీ యొక్క జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అంటే ఏంటి, మీరు లైఫ్ ని ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి పోను పోను మీ యొక్క జీవితం ఎప్పుడూ కూడా పైకి ఎదిగేదిగానే ఉంటుంది. యాభై ఏళ్లకు మీ తర్వాతి తరానికి మీరు చక్కటి ఫలితాల్ని అందించగలుగుతారు. సో ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఈ రావి ఆకుతో నేతి దీపాన్ని వెలిగించారంటే లక్ష్మీదేవి ప్రసన్నత అనేది మీ మీద ఉంటుంది. తద్వారా మీ జీవితంలో ఉండేటటువంటి ప్రతి పని, చేసే ప్రతి పని, చేసే ప్రతి వ్యాపారం లేదా మీరు డిజైన్ చేసుకునే కెరియర్, మీ లైఫ్ ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, కష్ట సుఖాలు అన్ని పంచుకుంటూ, ఎటువంటి గొడవలు లేకుండా సుఖ సంతోషమైనటువంటి జీవితాన్ని భార్యాభర్తలు పొందగలుగుతారు. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు యాభై ఏళ్ల తర్వాత వస్తున్న ఈ యొక్క అదృష్టాన్ని పొందుకోవటానికి చేయవలసిన చిన్న పరిహారం ఉంది. అదేంటి అనే విషయానికి వచ్చినట్లయితే ప్రతిరోజు మీ యొక్క వ్యాపార స్థలంలో ఒక రాగి చెంబును తీసుకోండి. ఆల్మోస్ట్ ఇది అందరూ చేస్తారు, చేయని వారి కోసమే చెప్తున్నానండి. ఒక రాగి చెంబును తీసుకుని మీ వ్యాపార స్థలాన్ని మొత్తాన్ని కూడా శుభ్రంగా ఊడ్చేసిన తర్వాత ఈశాన్య మూలన అడుగున ఒక తమలపాకు కానీ లేదంటే ఒక రావి ఆకును కానీ తీసుకోండి. ఈశాన్య మూలను శుభ్రం చేసుకుని తడిబట్టతో తుడిచి చక్కగా ముగ్గు వేసి దానిపైన తమలపాకును కానీ రావి ఆకును కానీ పెట్టి దానిపైన రాగి చెంబును పెట్టి దాని నిండా నీళ్లు నింపండి. చెంబు నిండా నీళ్లు నింపిన తర్వాత ఒక ఐదు రూపాయల కాయిన్ తీసుకొని ఆ నీళ్లలోకి వేసేయండి. ఆ తర్వాత అందులో కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ వేసిన తర్వాత ఆ చెంబు పైన నీళ్లు కనపడుతున్నాయి కదా, అవన్నీ కూడా ఒక్క చుక్క నీరు కూడా కనిపించకుండా పువ్వులతో ఫిల్ చేసేయండి. మర్చిపోకండి, పువ్వులని చక్కగా అలంకరించండి. ఎంత చక్కగా అలంకరిస్తారో అంత మంచి జరుగుతుంది. ఇంకా మీకు వీలైతే రాగి చెంబు కింద ఇత్తడి పళ్ళాన్ని పెట్టుకోవచ్చు, లేదా వెండి పళ్ళాన్ని పెట్టుకోవచ్చు. ఆ పళ్ళాన్ని కూడా పూలతో అలంకరించుకోవచ్చు. ఇలా ఈ చెంబుని ఎంత అందంగా అలంకరించుకోగలుగుతారో అంత అదృష్టం మీ సొంతమవుతుంది. మీ వ్యాపార స్థలంలో మీ యొక్క వ్యాపారం అంత బాగా పెరుగుతుంది. అంత చక్కగా మీ యొక్క అదృష్టాన్ని మీరు పొందగలుగుతారు. ఇలా ఈ యొక్క వ్యాపారస్తులు కుంభరాశుల వారు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా మీ యొక్క ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, ఇప్పుడు వస్తున్న ఈ అదృష్టాన్ని సొంతం చేసుకోవడానికి ఇలా ప్రతిరోజు చేసుకోండి. ఏ రోజుకు ఆ రోజు చక్కగా ఆ నీటిని తీసి చెంబుని శుభ్రపరచుకోండి. అడుగున పెట్టేటటువంటి పళ్ళాన్ని కూడా శుభ్రపరచుకోండి. మళ్ళీ తీసుకొచ్చి ప్రతిరోజు కొత్త నీటిని పోయండి. ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఇంకా మీ వ్యాపార స్థలంలో మీరు ఎక్కడైతే మీ గల్లా పెట్టుంటుంది కదా, అక్కడ ఒక గ్లాస్ వాటర్ పెట్టి అందులో నిమ్మకాయని వేయండి, పసుపుని కూడా వేయండి. ఇలా చేయటం వల్ల దిష్టి దోషాలేవి లేకుండా పోతాయన్నమాట. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్లకున్నటువంటి పరిధిలో, అంటే ఉద్యోగ స్థలంలో ఇవన్నీ చేసుకోవడం కుదరదు కదండి అనవచ్చు. మీకంటూ ఒక టేబుల్ అలాట్ చేసి ఉంటుంది కాబట్టి ఆ టేబుల్ మీద మీరు కనుదిష్టి వినాయకుడిది చిన్న ప్రతిమని కానీ లేదా చిన్న ఫోటోని కానీ పెట్టుకోండి. ఇంచ్ హైట్ ఉంటే సరిపోతుంది. ఫోటో అయినా కానీ లేదా ప్రతిమ అయినా కానీ ఇంచ్ హైట్ ఉన్నది పెట్టేసుకోండి కనుదిష్టి వినాయకుడిని. ఇలా పెట్టుకోవటం వల్ల మీకొచ్చేటటువంటి ఒడిదుడుకుల నుంచి మీరు ఈ చేస్తున్నటువంటి పనిని అందరూ చూసి ఇంత తొందరగా ఇంత ఈజీగా ఎలా చేస్తున్నారు అనే దిష్టి తగలకుండా మీకు కనుదిష్టి వినాయకుని ప్రతిమ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మూడు పరిహారాలు చేసుకుంటారో వారికి వారి యొక్క జీవితంలో వెనుదిరిగి చూసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడవు. అలాగే వారి యొక్క ముందు తరాలకి కావలసినంత అభివృద్ధిని, ఆర్థిక పరమైన బలాన్ని, అలాగే వారి లైఫ్ కి కావలసిన ప్రతి ఒక్క దాన్ని కూడా అందించగలుగుతారు. అంతేకాకుండా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేకుండా, అప్పులు చేయవలసిన పరిస్థితులు లేకుండా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. మరి చూశారు కదా, కుంభరాశి వారికి యాభై ఏళ్ల తర్వాత వస్తున్న అదృష్టాన్ని ఎలా పొందుకోవాలి, ఎలా దాన్ని జాగ్రత్తగా మీ యొక్క చేతుల్లోకి తీసుకోవాలి అనే విషయాలను. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.